తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి తెలంగాణ స్థానిక ఎన్నికలకు ఎన్నికల కమిషనర్ రాణి కుముదిని ఎన్నికల షెడ్యూల్ను విడుదల చేశారు. ఈ రోజు నుండే ఎన్నికల కోడ్ అమలు జరుగుతుందని ప్రకటించారు. స్థానిక ఎన్నికల విషయంలో 5 దశల్లో ఎన్నికలు జరుగుతాయని ఎన్నికల కమిషనర్ ప్రకటించారు. మొదట ఎంపీటీసీ, జెడ్పీటీసీ, అదేవిధంగా సర్పంచ్ ఎన్నికలు జరుగుతాయని ఆమె ప్రకటించారు. అక్టోబర్ 9 నుంచి నవంబర్ 11 వరకు ఈ ఎన్నికల ప్రక్రియ కొనసాగుతుందని చెప్పారు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజు నుండి ఎన్నికల కోడ్ అమలు జరుగుతున్నటువంటి నేపథ్యంలో మొత్తం తెలంగాణ రాష్ట్రంలో 31 జిల్లాలలో 565 మండలాలలో ఎన్నికలు నిర్వహిస్తామని ఆమె ప్రకటించారు. 5749 ఎంపీటీసీ, 565 జెడ్పీటీసీ స్థానాలకు ఎన్నికలు జరగనున్నాయి. మొత్తం 12,733 గ్రామ పంచాయతీలు, 1,12,288 వార్డులకు ఎన్నికలు జరగనున్నాయి. ఈ ఎన్నికల తేదీని కూడా అంటే ఎంపీటీసీ, జెడ్పీటీసీ స్థానాలకు మొదటి దశ నోటిఫికేషన్ తేదీ అక్టోబర్ 9న మొదటి దశ ఎన్నికల నోటిఫికేషన్ వస్తుంది. పోలింగ్ తేదీ అక్టోబర్ 29, కౌంటింగ్ తేదీ నవంబర్ 11. అదేవిధంగా రెండో దశలో నోటిఫికేషన్ తేదీ వచ్చేసి అక్టోబర్ 13, పోలింగ్ తేదీ వచ్చేసి అక్టోబర్ 27, కౌంటింగ్ తేదీ నవంబర్ 11. అలాగే సర్పంచ్ ఎన్నికలు కూడా 3 దశలను ప్రకటించారు. నోటిఫికేషన్ మొదటి దశలో నోటిఫికేషన్ తేదీ అక్టోబర్ 17, పోలింగ్ తేదీ అక్టోబర్ 31, కౌంటింగ్ తేదీ అక్టోబర్ 31. రెండవ దశలో నోటిఫికేషన్ తేదీ అక్టోబర్ 21, పోలింగ్ తేదీ నవంబర్ 4, కౌంటింగ్ తేదీ నవంబర్ 4. మూడో దశలో నోటిఫికేషన్ తేదీ అక్టోబర్ 25, పోలింగ్ తేదీ నవంబర్ 8, కౌంటింగ్ తేదీ నవంబర్ 8. ఇప్పటికే రిజర్వేషన్లను ప్రకటించినటువంటి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ అసెంబ్లీ మంత్రివర్గం తీర్మానం చేసినటువంటి విధంగా 42% బీసీలకు రిజర్వేషన్లు కల్పిస్తామని చెప్పడం, ఎన్నికల బరిలోకి వెళ్తామని ప్రకటించిన ఈ నేపథ్యంలో రాష్ట్ర ఎన్నికల కమిషన్ ఎన్నికల షెడ్యూల్ను విడుదల చేసింది. దీన్ని సత్వరమే ఈ రోజు నుండి అంటే అక్టోబర్ 27 నుండి, అక్టోబర్ 28 నుండి, అక్టోబర్ 29 నుండి ఎన్నికల షెడ్యూల్ కొనసాగుతుందని ఎన్నికల కమిషనర్ ప్రకటించారు. ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా గ్రామీణ ప్రాంతాలు, మండల హెడ్ క్వార్టర్స్ అంటే జెడ్పీటీసీకి సంబంధించినటువంటి అందరూ కూడా ఎన్నికల బరిలోకి సమాయత్తమవుతున్నారు. ప్రధాన పార్టీలు ఇటు అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ, అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ, బీజేపీ పార్టీలతో పాటు సిపిఐ, సిపిఎం, కొత్తగా వచ్చినటువంటి రాజ్యాధికారం, బీసీల రాజ్యాధికారం కోసం వచ్చినటువంటి పార్టీలు, ఇతర ఇండిపెండెంట్ క్యాండిడేట్స్ కూడా ఎన్నికల బరిలో నిలబడడానికి ముందుకు వస్తున్నారు. ఈ స్థానిక రిజర్వేషన్లు కూడా కొంతమందికి ఆశలు నింపితే కొంతమందికి నిరాశ ఎదురైనట్టయింది. స్థానిక రిజర్వేషన్లలో వాళ్ళు ఊహించుకున్నటువంటి దానికి భిన్నంగా రిజర్వేషన్లు కేటాయించడం కూడా కొంతమందికి ఎన్నికలలో నిలబడాలనుకున్నటువంటి వాళ్ళకు కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఏర్పడ్డాయనేది చెప్పచ్చు. మొత్తంగా చూసినట్టయితే తెలంగాణ రాష్ట్రంలో ఎన్నికల నజారా మోగింది. ఎన్నికలు 29 అక్టోబర్ 2025 నుండి 11 నవంబర్ 2025 వరకు ఎన్నికల కోడ్ అమలు జరుగుతుంది. ఏ అధికారిక పర్యటనలు కూడా ఈ ఎన్నికల కోడ్ వర్తించనున్నటువంటి ప్రాంతాలలో అధికారిక పర్యటనలు కానీ ప్రభుత్వ పథకాలు కానీ ప్రకటించేటువంటి అవకాశాలు లేవు. ఇప్పటికే ప్రకటించినటువంటి పథకాలను అమలు చేసుకున్నటువంటి పరిస్థితులు ఉంటాయి. ఎన్నికల కమిషనర్ నిబంధనల మేరకు, ఎన్నికల కమిషన్ నిబంధనల మేరకే నేతలైన అధికార యంత్రాంగమైనంత కూడా తమ విధి విధానాలను, తమ విధులను నిర్వర్తించాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. ఇప్పుడు అధికార యంత్రాంగం అంతా కూడా ఎన్నికల కమిషనర్ పరిధిలోకి వచ్చేశారు. రాజకీయ పార్టీలకు సంబంధించినటువంటి నేతలకు సంబంధించినటువంటి విషయాలలో వాళ్ళు జోక్యం చేసుకునేటువంటి పరిస్థితి ఉండదు. అదేవిధంగా జిల్లా కలెక్టర్లు ప్రధానంగా అంటే జిల్లా స్థాయిలో జిల్లా కలెక్టర్లు ఎన్నికల నిర్వహణలో కీలకమైనటువంటి బాధ్యత పోషిస్తారు. జిల్లా అంటే కమిషనర్ పరిధిలో ఉన్నటువంటి పోలీస్ అధికారులు, పోలీస్ కమిషనర్స్ కావచ్చు, ఎస్పీలు కావచ్చు, మొత్తం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎస్పీలు, కలెక్టర్లు, కమిషనర్లు, పూర్తి అధికార యంత్రాంగం అంతా కూడా ఈ విధి విధానాల్లో రెవెన్యూ అధికారులు, ఉపాధ్యాయులు, అన్ని శాఖలకు సంబంధించినటువంటి అధికార యంత్రాంగం అంతా కూడా ఎన్నికలకు సమాయత్తం కావాల్సినటువంటి పరిస్థితులు నెలకొన్నాయి. అదేవిధంగా పోటీలో నిలబడేటువంటి వ్యక్తులు, ఎన్నికల కోసం ప్రచారంలోకి ఇప్పటికే ముందుకు సాగుతున్నారు. ఇప్పటికే రిజర్వేషన్లు ప్రకటించడం వల్ల ఆయా ప్రాంతాలలో ఆ రిజర్వేషన్ల కేటగిరీలకు సంబంధించినటువంటి నాయకులు పోటీ చేయడానికి సంసిద్ధంగా ఉన్నట్లు తెలుస్తుంది. ఇది తాజా వార్తలు. పుడమి టీవీ ప్రతిరోజు ఎన్నికలకు సంబంధించినటువంటి అప్డేట్స్ ఇస్తుంది. ఎన్నికలు పూర్తి అయ్యేంత వరకు కూడా ఎన్నికల సమాచారాన్ని ప్రత్యేకంగా ఇవ్వడానికి పుడమి టీవీ ముందుకు వస్తుంది. కెమెరా మెన్ వెంకట్తో జితేందర్, పుడమి టీవీ.